పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ రాఫా కలుగునుగాక. రాఫా అనగా స్వస్థత కలుగునుగాక, శరీర సంబంధమైన స్వస్థత, ఆత్మకు స్వస్థత కలుగునుగాక. మన దగ్గర లేనిది దేవుని యొద్ద నుండి పొందుకోవడమే నిజమైన స్వస్థత. ఒక్కసారి మీ పక్కన ఉన్న వాళ్ళని చూసి చిరునవ్వు నవ్వి వారికి షేకండ్ ఇచ్చి మీకు రాఫా కలుగునుగాక అని చెప్పండి. మీకు రాఫా కలుగునుగాక, మీకు స్వస్థత కలుగునుగాక, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, దేవుడు మీకు సహాయం చేయునుగాక, దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక, స్థిరపరచునుగాక, స్థిరపరచునుగాక. యేసు నామములో మీరు వర్ధిల్లుదురుగాక అని మనస్ఫూర్తిగా చెబుదాం పక్కనున్న వాళ్ళకు. దేవునికి స్తోత్రాలు. కొద్ది నిమిషాలు దైవ వర్తమానాన్ని మనం విందాం. కీర్తన గ్రంథము 122వ అధ్యాయము 1వ వచనం. 1. యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ఈ దావీదు మహారాజు ఈ యొక్క కీర్తన రాస్తూ ఆయన అన్నాడు, ఏమన్నాడంటే, యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని. అమ్మా, ప్రార్థనకి వెళ్దామా, దేవుని మందిరానికి వెళ్దామా, దేవుని గుడికి వెళ్దామా, వెళ్ళి అక్కడ పాటలు పాడి ప్రార్థన చేసి కొద్ది నిమిషాలు వాక్యాన్ని చెబితే విని వద్దామా తల్లి, కొద్దిసేపు ఇంటికాన్ని ఎంతసేపు అని ఆ సీరియల్ చూస్తావు, ఆ సినిమాలు చూస్తావు, ఉత్తగానే పనికిరాని ముచ్చట్లన్నీ పెడతా ఉంటావు. కొద్దిసేపు వెళ్ళి, ఈరోజు ఆదివారం అంట, వెళ్ళి కొద్దిసేపు దేవుని మందిరంలో కూర్చొని వద్దామని ఎవరైనా మనతో అంటే ఏంటంటే మనం సంతోషించాలి. నేను రాను, నాకు పని ఉంది, నాకు అది ఉంది, ఇది ఉంది, బట్టలు ఉతకాలా, అంట్లు తోమాలా, ఈ పనులన్నీ చేసుకోవాలా, తప్పులేదు. కానీ దేవుని పని వెళ్దామనుకున్నప్పుడు ఆ పనులన్నీ వదిలిపెట్టుకొని దేవుని మందిరంలోకి మనం రావాలి. దేవుని మందిరంలోకి రావడం వల్ల నిజంగా మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. దేవుని మందిరంలోకి నువ్వు క్రమం తప్పకుండా రావడం వల్ల దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని మందిరంలో నువ్వు కనబడడం వల్ల, నువ్వు కనబడేది పాస్టర్ గారికి కాదు, ఎవరికి? నువ్వు కనబడేది దేవునికి. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. దేవుడు చూడడం ద్వారా నీ జీవితాలు మార్చబడతాయి. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ జీవితంలో ఒక మేలు జరుగుతుంది. దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవుడు నీ జీవితంలో ఒక మంచి కార్యాన్ని దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అన్నప్పుడు, ఈ రోజుల్లో మందిరానికి వెళ్దామా అనేవాళ్ళు లేరు. ఉన్నారా?
లేరు. ఊరికి పోదామా, షాపింగ్ చేద్దామా, చౌటుపల్లి పోదామా, సినిమా చూద్దామా, అంతేనా? అరే రారా మందు తాగుదామా, సిగరెట్ తాగుదామా అని ముచ్చట్లు పెడదామా అని చెప్పి మా ముచ్చట్లు పెడదామని అనేవాళ్ళే తప్ప దేవుని దగ్గరికి వెళ్దాం, దేవుని దగ్గర కొద్దిసేపు కూర్చుందాం, దేవుని మాటలు విందాం, ఆ మాటలు వినడం వల్ల మన కుటుంబానికి ఎంతో ఆశీర్వాదమని అనేవాళ్ళు ఎవ్వరు కూడా లేరు. ఎందుకంటే మన వెంబడి ఉన్న వాళ్ళంతా ఆ బ్యాచే కాబట్టి, అంతేనా? మనతో ఉన్న వాళ్ళంతా ఆ బ్యాచే. ఏ బ్యాచ్ అండి? అంతేనా? తాగే బ్యాచ్. మనతో ఉన్న బ్యాచ్ అంటే ఏంది? తిరిగే బ్యాచ్. మన ఊరితో ఉన్న వాళ్ళంతా ఏ బ్యాచ్? సినిమాలు చూసే బ్యాచ్, సిగరెట్లు తాగే బ్యాచ్, భయంకరంగా అంతేనా సీరియల్ చూసే బ్యాచ్. అందరూ వాళ్ళే ఉన్నప్పుడు దాంట్లో ఎవరన్నా వచ్చి మన దగ్గరకు వచ్చి చర్చికి పోదామని అంటారా? ఎవరు అనరు. ఒకవేళ ఎవరైనా నీతో ఆ మాట అంటే, బయట ఎవరైనా కలిసి అమ్మా రా దేవుని గుడికి వెళ్దాం, మందిరానికి వెళ్దాం రా, కొద్దిసేపు కూర్చుందామని నీకు ఎవరైనా నీతో అంటే, ఎవరైనా అనకపోయినా నీ హృదయంలో ఆ మాట నీకు కలగాలి. దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఈరోజు 23 రోజుల ప్రార్థనలు మా సంఘంలో జరుగుతున్నాయి. ఇంటికాడ ఖాళీ ఉండి నేనేం చేస్తా? కొద్దిసేపు అక్కడికన్నా వెళ్ళి కూర్చుంటా, పాటలు పాడతా, ప్రార్థన వింటా, ప్రార్థన చేస్తా, వాక్యం వింటా, కొద్దిసేపు నా మనసుకు తృప్తి ఉంటుందని నీ మనస్సులో నీకు, నీ హృదయంలో నీకు ప్రేరేపణ కలగాలి. చాలాసార్లు మన జీవితంలో ప్రేరేపణ ఉండనే ఉండదు. దేవుని మందిరానికి రావాలి అనుకుంటాం, కానీ ఆ సమయానికే ఏమవుతుంది? ఏదో ఒక పని పడుతుంది, ఏదో ఒక పని పడుతుంది. ఎవరో మనం ఖచ్చితంగా 9 గంటలకే రెడీ అవుతాం. కొన్ని కొన్నిసార్లు 9:30కే రెడీ అయ్యి ఇంకెళ్దాం, 10 గంటల లోపు దేవుని మందిరానికి వెళ్దామని మనసులో అనుకుంటాం. అనుకున్నప్పుడే ఎవరో ఒకరు వచ్చి మనం దేవుని దగ్గరికి వచ్చేది చెడగొడతారు. ఏదో పని చెప్పడమో, ఎవరో ఒక అక్క వచ్చి మాట్లాడడమో, ఎవరో ఒక ఏదైనా పెట్టమని అడగడమో, ఏదో ఒక కారణం అయితే ఉంటుంది. కానీ మనం వచ్చే ఆలస్యం అయితే ఖచ్చితంగా ఆలస్యం అవుతుంది. కొన్ని కొన్నిసార్లు రాకపోవడం కూడా జరగవచ్చు. దేవుని మందిరంలో ఎంత దీవెనంటే, కీర్తన గ్రంథము 84వ అధ్యాయం 2వ వచనం, యెహోవా మందిరావరణములను చూడవలనని
యెహోవా మందిరావరణమును చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
సైన్యములకు అధిపతి
చాలమ్మా, 4వ వచనం చదవటనే.
నీ మందిరమందు నివసించువారు ధన్యులు.
నీ మందిరమందు నివసించువారు ధన్యులు. 10వ వచనం చదవమ్మా.
నీ ఆవరణములో ఒక దినము గడుపుట
నీ ఆవరణములో ఒక దినము గడుపుట
1000 దినముల కంటే
1000 దినముల కంటే శ్రేష్టము. నా ప్రాణము యెహోవా మందిర ఆవరణము చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచు ఉన్నది. ఎక్కడ? దేవుని గుడికి రావాలని, మందిరంలోకి రావాలని ఆయన హృదయం ఎంతో ఆశపడుచున్నది. చాలామంది దేవుని మందిరాన్ని మానేయరండి. కొంతమంది ఊరికే డుమ్మలు కొడతానే ఉంటారు వారం వారం. ఒక వారం వస్తే 2 వారాలు రారు, ఒక వారం వస్తే 3 వారాలు రారు, అసలు ఇంకా నెలంతా రారు. కొంతమంది 2 నెలలు రారు, 3 నెలలు రారు. దేవునికి ఆ విధంగా ఏమవుతారండి? దూరమైపోతూనే ఉంటారు. దేవుని మందిరము చూడవలనని అంట నా ప్రాణము ఎంతో ఆశపడుచు ఉన్నది. ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. నిజంగా దేవుని మందిరంలో నువ్వు కనబడితే, దేవుని మందిరంలోకి నువ్వు వస్తే, దేవుని మందిరంలో ఖచ్చితంగా నీవు దీవించబడతావు. హల్లెలూయా. నువ్వు మందిరంలో కనబడితే దేవుడు నీ పక్షా నుండి ఒక అద్భుతాన్ని జరిగిస్తాడు. దేవుని మందిరానికి వస్తే దేవుడు మాట్లాడతాడు నీతో. మాట్లాడితే పాస్టర్ గారు కాదు, ఎవరండి? దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. నీ మనసుకు ఏ బాధ ఉందో ఆ బాధను ఆయన మాట్లాడి నీకు మంచి నెమ్మదిని నీకు కలగజేస్తాడు. నువ్వు దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తావు, నా కుటుంబంలో సమస్య ఉంది ప్రభువా, నా సమస్య నుంచి విడుదల దయచే ప్రభువా అని ప్రార్థన చేస్తావు. దేవుడు ఏం చేస్తాడండి? ఆ సమస్య నుంచి నీకు విడుదల ఇస్తాడు. దేవా, నేను అనారోగ్యంతో బాధపడుచూ ఉన్నాను, దేవా నన్ను ముట్టి స్వస్థపరచమని నువ్వు అన్నప్పుడు దేవుడు నిన్ను ఏం చేస్తాడండి? స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. దేవుడు వాక్యము ద్వారా మాట్లాడే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీ మందిరమందు నివసించేవారు ధన్యులు. కొంతమంది దేవుని మందిరంలోనే ఉంటారు తెలుసా. ఎక్కువ పనులుంటాయి, అందరికీ పనులుంటాయి. పనులు చేసుకుంటూ ఎక్కువ భాగము దేవుని మందిరంలోనే ఉండాలని ఆశపడతారు. ఎందుకు? ఆడికి వెళ్తే అదొక ప్రశాంతత. అక్కడికి వెళ్తే ఆ ఫ్యాన్ కింద కూర్చోను, అంతే. నా పాలిష్ బండలు ఉంటే మన దగ్గర లేవు, కానీ ఆ పాలిష్ బండల మీద కూర్చుంటేను ఒక్క నిమిషం ఆడికొచ్చి అట్లా ఉన్నామనుకో, ఎందుకో అదో మంచి మంచి వాతావరణం అనిపిస్తుంది. కొన్ని కొన్ని మందిరాలు దర్శించినప్పుడు చూడండి ఎంత గొప్ప దేవుడు. దేవుని మందిరం ముందు నివసించేవారు ధన్యులు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? మందిరంలో పని చేస్తూ ఉంటారు స్త్రీలు. అమ్మా, దేవుని మందిరాన్ని ఏం చేస్తారండి? ఊడుస్తారు, అంతా ఊడుస్తారు, మొత్తం చర్చ అంతా పక్కనంతా. ఎవరు వాళ్ళు చెప్పరు, వాళ్ళంతా వాళ్ళే వచ్చి దేవుని మందిరంలో ఏదో ఒక పని చేయాలని ఆశతోటి వచ్చి అంతా ఊడుస్తారు. నువ్వు ఊగుతున్నావా అనుకున్నా సరే నేనే ఊడుస్తున్నా, దేవుని కోసం ఊడుస్తున్నా, దేవుడు నాకు సహాయం చేస్తాడని మంచి మనస్ఫూర్తిగా ఊడుస్తారు. కొంతమంది వంటలు వండేవారు, బండ్లు అంటే అంట్లు తోమేవారు, నానా రకాలుగా ఏదో ఒక పని చేస్తూ ఉండేవారు అనేక మంది ఉంటారు. నీ మందిరములో నివసించేవారు ధన్యులు, ధన్యులు, ధన్యులు. దీవెనలు ఊరికే రావండి మనకి.
ఇష్టానుసారంగా జీవించి, ఇష్టానుసారంగా బ్రతికి, ఇష్టానుసారంగా ఈ లోకములో ఉండి నాకు దేవుడు దీవించాలి అనుకుంటే అది అవివేకమే. దేవుని ఇష్టానుసారంగా నువ్వు బ్రతకాలి. దేవునికి ఇష్టమైన బ్రతుకు బ్రతికినప్పుడే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఏం చేస్తాడు తెలుసా? నిన్ను దీవిస్తాడు, నిన్ను ధన్యురాలుగా చేస్తాడు. హల్లెలూయా. నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. ఒక్క దినము దేవుని దగ్గరికి నువ్వు వస్తే 1000 రోజులతో సమానం. 1000 రోజులు అంటే ఎంతన్నా చెప్పాలి? 3 సంవత్సరాలు. ఎంత దాదాపుగా 3 సంవత్సరాలు. ఒక్కరోజు వచ్చాం కదా, ఇంకా 3 సంవత్సరాల దాకా కనబడేమనుకునేరు. జాగ్రత్త. పాస్టర్ గారు ఒక్కసారి ఒక్కరోజు వస్తే 3 సంవత్సరాలతో సమానం అంటున్నాడమ్మా, చాలా జాగ్రత్త. ఆయన ఇంకా 3 సంవత్సరాల దాకా రాకపోయినా అనుకునేరు, జాగ్రత్త. అట్లా కాదు, అంటే సమానం అంతే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని మందిరంలో, దేవుని ఆవరణలో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టము. నువ్వు రోజు కనబడుతూ ఉంటే ఎంత ధన్యురాలివో. హల్లెలూయా. రోజు దేవుని మందిరానికి బుధవారం వస్తున్నావు, శుక్రవారం ప్రార్థనకు వస్తున్నావు, ఆదివారం ప్రార్థనలో కనబడుతున్నావు, సాయంత్రం పూట ప్రార్థనలో కనబడుతున్నావు, ఏదైనా ఉపవాస ప్రార్థన అయితే కనబడుతున్నావు, ఏదైనా గృహ కూడికలైతే కనబడుతున్నావు. నీకు తెలియని గొప్ప దీవెన దేవుని దగ్గరికి రావడంలో ఉంది. నీకు తెలియకుండానే దేవుడు నీ చుట్టూ కంచె వేస్తాడు తెలుసా? నీ కుటుంబం చుట్టూ కంచె వేస్తాడు, నీ భర్త చుట్టూ కంచె, నీ భార్య చుట్టూ కంచె, నీ పిల్లలుంటే పిల్లల చుట్టూ కంచె. ఎవరు నీ మీదకి దండెత్తకుండా వాళ్ళ చుట్టూ దేవుడు ఏం చేస్తాడు? నీ చుట్టూ కంచె వేసి ఆయన ఎవ్వరు నీకేది హాని చేయకుండా దేవుడు నిన్ను కాపాడతాడు. అది గొప్ప దీవెన. హల్లెలూయా. ఇన్ని సంవత్సరాలు, 42 సంవత్సరాలు ఇక్కడ ఉన్నామంటే తెలుసా, కేవలం దేవుడు మా చుట్టూ కంచె వేసినందుకే మేము ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా, ఎన్ని అవమానకరమైన పరిస్థితులు వచ్చినా ఇంకా మేము తట్టుకొని నిలబడగలుగుతున్నామంటే దేవుడు మా చుట్టూ ఏం వేశాడండి? కంచె వేశాడు. హల్లెలూయా. దేవుని నామానికి సమస్తమైన మహిమ కలుగును గాక. ఆయన మందిరమందు నివసించేవారు ధన్యులు, ధన్యులు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక దేవుని మందిరానికి రావడం వల్ల కలిగే ప్రయోజనాలు ఒక మాట చెప్పి నేను ముగిస్తానండి. దేవుని గుడికి రావడం వల్ల మనకు కలిగే కొన్ని ప్రయోజనాలు. దేనికైనా ప్రయోజనం ఉండాలా లేదా? దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనం.
అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి
మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోట నుండి వచ్చు మాట వలన జీవిస్తారు. హల్లెలూయా. చాలాసార్లు మన బాధలో ఉన్నప్పుడు మనకు బిర్యానీ పెట్టినంత మాత్రాన మన బాధ తొలగిపోదు. మంచి డబ్బులు ఇచ్చినంత మాత్రాన మన బాధ తొలగిపోదు. మన బాధకు నివారణ ఏంది? ఒక మంచి మాట. అంతేనా? నేను ఎప్పుడు చెప్తానండి, మీ పక్కన వాళ్ళతో ఏం చెప్పండి? మంచి మాటలే పలకండి. బూతులు మీ నోటి గుండా రానియొద్దు అని చాలాసార్లు చెప్తాను నేను. శపించే మాటలు మీ యొక్క నోటి గుండా రానియొద్దు అని చాలాసార్లు నేను చెప్పాను. బూతు మాటలు మాట్లాడొద్దు, శపించే మాటలు మాట్లాడొద్దు. ఏం చేయాలండి? ఏం చేయాలా? మంచి మాటలే పలకాలా. ఏం చెప్పాలి? ఒక మాట. అంతేనా? ఇప్పుడు నవనీత్ ఉంది, అమ్మా నీకు ఇల్లు లేదు కదా తల్లి, నువ్వు దేవుడికి మంచి ఇల్లు ఇస్తాడు, నీ భర్తను మారుస్తాడు, మీ పిల్లలు బాగా చదువుకుంటారు, మంచి ఉన్నతమైన స్థితిలో దేవుడిని ఉంచుతాడు. ఈ మాట విన్నదనుకో ఏమవుతుంది? 10 రోజుల దాకా నిద్ర పట్టదు. ఎందుకు అంటే ఒక మంచి మాట. అదే ఇన్ని పైసలు ఇచ్చినా ఇంకా ఏదేదో ఇచ్చినా ఏది ఇచ్చినా అది అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంది? మాట, మాట. అంతేనా? అమ్మ బాలమ్మ, దేవుడు నీకు ఒక మంచి ఇల్లు ఇస్తాడు తల్లి, దేవుడు నా నరేష్ని మంచిగా దీవిస్తాడమ్మా. చాలా రకాలుగా దేవుడు నీ జీవితంలో ఒక మంచి కార్యం జరిగిస్తాడంటే అబ్బా మంచి మాట మాట్లాడిన దేవుడు అని ఎంతో ఆనందపడతాడు. అంతేనా? అమ్మా మలమ్మ, దేవుడు తప్పకుండా నీ యొక్క కార్యం నీ యొక్క జీవితంలో నీ మనుమని మారుస్తాడు, ఇంకొక మంచి ఇల్లు కడతాడు, ఇల్లు కడతావు, మంచి ఉన్నతమైన స్థితిలో ఉంటావంటే ఆ రోజు 2 రోజుల దాకా 10 రోజుల దాకా నిద్రనే పట్టదు. మంచి ఆ మాట అంత గొప్పది మాట. అంతేనా? ఎదుటివారితో మనం ఏం చెప్పాలి? అమ్మ జంగమ్మ, దేవుడు నీ చింటును మారుస్తాడు తల్లి, ఏం భయపడకు. అంతేనా? మంచి మాట, చింటును మారుస్తాడు దేవుడు. అంతకంటే పెద్ద పెద్దోళ్ళే, అంతకంటే ఎట్లా ఉన్నోళ్ళే దేవుడు మార్చాడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. హల్లెలూయా. దేవుడు ఖచ్చితంగా దేవుడు మారుస్తాడు. నువ్వు చెప్పినట్టుగా నీ కుమారుడు వినబోతూ ఉన్నాడు. ఆ మాట ఎన్ని రోజులు ఎప్పుడైనా ఏమవుతుందండి, ఆ తల్లికి ఎప్పుడు కూడా గుండెలో ఉండి ఎప్పుడు కూడా నా కొడుకు ఎప్పుడు మారుతాడో ఎప్పుడు మారుతాడో అని ఒక మంచి మాట. అంతేనా? అమ్మా ఇల్లు లేదు ఇల్లు లేదన్నావు, డబల్ బెడ్రూమ్ వచ్చింది నీకు మంచిగానే. అంతేనా? ఇల్లు లేదు ఇల్లు లేదన్నావు, మంచి ఇల్లే వచ్చింది. కానీ దేవుడు నీకున్న సమస్యలన్నీ దేవుడు తొలగిస్తాడు తల్లి అంటే ఎంతో ఆనందకరమైన ఆ మాట మనల్ని ఎంతో ఉత్తేజింపజేస్తుంది. అమ్మా బాలమ్మ, నీకేం భయపడద్దు తల్లి, చక్కగా దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, నీ పిల్లల్ని బాగా పోషిస్తాడంటే నువ్వు ఎంతగానో ఆనందపడతావు. అమ్మా రాములమ్మ, నువ్వేం భయపడకు, నీ యొక్క మహేష్ మారతాడు, అద్భుతమైన రీతిలో ఆయన కూడా దేవుని సన్నిధిలో కనబడతాడు తల్లి. ఉదయమే లేచి 4 గంటలకు నువ్వు ప్రార్థన చేయి, నీ కొడుకు మారి అమ్మా నువ్వు ఎట్లా చెప్తే నేను అట్లా వింటా అని చెప్పి దేవుడు ఆయన నీ కుమారుని ఇక్కడికి తీసుకొస్తాడు. అమ్మా పార్వతమ్మ, నీ కుమారునికి ఇల్లు లేదు అంతేనా? దేవుడు ఒక మంచి డబల్ బెడ్రూమ్ని ఇవ్వబోతున్నాడని ఒక మంచి మాట పలికితే వాళ్ళు ఏం చేస్తారు తెలుసండి? ఎంతో ఆనందపడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మా జాన్ పాస్టర్ గారు, అమ్మా తబితమ్మ గారు, ఏ విషయాల్లో మీరు బాధపడొద్దు, ఏ విషయాల్లో మీరు దిగులు చెందొద్దు. కేవలము మొన్న ఒక ఆమె మాట్లాడుతూ మాతో ఏమన్నా తెలుసా, ఇది ఒక తుఫానే నానా అన్నది. ఏంటంట? తుఫానే. తుఫాన్ ఎంతసేపు వస్తుందండి? కొద్దిసేపు వస్తుంది, ఆగిపోద్ది. అన్యురాలు మమ్మీ సోమపద్మం ఉందండి మొన్న ఆడుండి మాట్లాడుకుంటా ఏమన్నది, జస్ట్ తుఫానే ఇది మీకు. ఎంత తుఫానే. తుఫాన్ ఎంతసేపు వస్తుందమ్మా? ఒకరోజు 2 రోజులు ఆగిపోద్ది. జస్ట్ ఏదో అట్లా అలజడి వచ్చింది, ఆగిపోతుంది. చూడండి, దేవుడు అన్యుల ద్వారా కూడా మనతో మాట్లాడిస్తున్నాడు. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. మాట మీరేం కాదు, మీరేం దిగులు చెందొద్దు, ఏది ఎక్కడికి పోదు, మీరు ఇక్కడే ఉంటారు, ఇది ఇక్కడే ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. వచ్చేటోడే రాకుండా పోతాడు తప్ప ఉన్నదేది ఎక్కడికి. దేవుడిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదంటే లేదు. ఆయన సమస్తమును సాధ్యపరిచే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారండి? హల్లెలూయా. శోధనలు వస్తాయి, శోధనలు ఖచ్చితంగా వస్తాయి. శోధన లేకుండా క్రైస్తవ జీవితం లేదు. బాధలుంటాయి, వేదనలుంటాయి. కానీ ఆ బాధలో వేదనలో నుంచే దేవుడు నిన్ను తప్పించి అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను నన్ను ఉంచబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అమ్మా పారిజాత, తొందరలోనే మత్తయ్య గారు రాబోతున్నారు తల్లి. దానికి ఇంకా నిద్ర పట్టదు. ఆమె కావాల్సింది ఏంది? మాట, దేవుని మాట. నీ బాబు బాగా చదువుకొని ఇంటరు, డిగ్రీ, ఇంజనీరింగ్ చదివి మంచిగా అమెరికాలో ఉండబోతున్నాడు తల్లి అంటే ఎంతో ఆనందపడుతుంది. సైదులు ఈ సంవత్సరంలో యేసు నామములో నీ పెళ్లి జరుగునుగాక అంటే అమ్మ పెళ్లి కాలేదు అవుతుంది అని ఎంతో ఆనందపడతాం. మనకు లేనిది దేవుడిస్తాని అని చెప్తూ ఉంటే మన జీవితంలో ఏమవుతుందండి? ఎంతో సంతోషపడతాం. అంతకంటే ముందు మన జీవితాన్ని మనం ఏం చేయాలి? సరిదిద్దుకోవాలి. మన జీవితాన్ని సరిదిద్దుకోవాలి. నీ ఇష్టానుసారంగా నేను బ్రతుకుతా, దేవుడు నాకు సహాయం చేయాలంటే చెయ్యడు అని చెప్తున్నాను నేను మరొకసారి. నా ఇష్టానుసారంగా నేను బ్రతుకుతా, తింటా, తాగుతా, తిరుగుతా, ఇష్టానుసారంగా నేను ఉంటా. నా కుటుంబంలో మార్పు రావాలి అంటే ఎప్పుడు కూడా రాదు. నువ్వు మారాలి. నువ్వు మారితే
ఏ అధ్యాయం అన్నయ్య?
మత్తయి 4:4, కీర్తనలు 122:1, కీర్తనలు 122:1, కీర్తనలు 84:2, 4, 10, మత్తయి 4:4.
అన్నీ అయిపోయినాయి అన్నయ్య.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని మాట నిన్ను నన్ను బలపరుస్తుంది. దేవుని మందిరానికి వస్తే, దేవుని మందిరానికి వస్తే నాకు బాగా గుర్తండి, ఆ లక్ష్మమ్మ ఉండేది, బాబు భార్య. అప్పుడు రోజు ఇక్కడికి వచ్చేది, వచ్చి నీకు పెళ్ళి అవుతుంది, మంచి పెళ్ళని దొరుకుతుంది. అప్పుడు పెళ్ళి కానప్పుడు నీకు పెళ్ళి అవుతుంది, మంచి పెళ్ళని దొరుకుతుంది, పెళ్ళైన సంవత్సరానికే నువ్వు తండ్రి అవుతావు అనేది నోటి నిండా ఇప్పుడు అదే మాట ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నామని. అందులో ఎప్పుడు ఒకటే మాట, నువ్వు పెళ్ళి అవుతుంది సంవత్సరానికే నువ్వు తండ్రి అవుతావు, నువ్వు పెళ్ళి అవుతుంది సంవత్సరానికే తండ్రి అవుతావు, ఎప్పుడు అనేది ఇదే మాట. ఊతపదం ఊతపదం అని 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 అని. నిజంగా పెళ్ళయింది, సంవత్సరం తిరగకముందే నా కూతురు పుట్టింది. అంటే కొన్ని కొన్నిసార్లు మనం మాట్లాడే మాట 122:1. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన జీవితాలలో మంచి మాట పలకాలి, మన జీవితాలలో మంచి మాట పలకాలి. నీ పిల్లలుంటే శపించొద్దు ఎప్పుడు. చచ్చిపోతావురా, టక్కరైతావురా, తలకాయ పలుగుతుందిరా, ఆ కాళ్ళు ఇరుగుతాయిరా, చేతులు ఇరుగుతాయిరా, పనికి రాకుండా పోతావురా, ఇలాంటి ఎప్పుడు శాపనార్థాలు తండ్రి నోట తల్లి నోటకుండా ఎప్పుడు కూడా రావద్దు. నేనెంత కొట్టినా నేనెంత తిట్టినా నువ్వు దీవించబడతావురా కొడుకా అనాలి. అంతేనా? నీ కడుపు మార్చినా నువ్వు ఆయన కడుపు నింపు, నేను ఇబ్బంది పెట్టినా నువ్వు ప్రేమించు. ప్రేమకు మించి ఇంకేమి కూడా లేదు. ఎంత తిట్టినా తిరిగి వచ్చినా సరే, ఎట్లా ప్రవర్తించినా సరే, నువ్వు తల్లి ప్రేమ తండ్రి ప్రేమ నీ కుమారుడు కుమార్తె మీద చూపించు. ఖచ్చితంగా వారిలో ఏమొస్తుంది? మార్పు వస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనం జీవిస్తాం దేవునికి మందిరం రావడం ద్వారా. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 16వ వచనంలో మన వంకర మార్గాలన్నీ ఏమైతాయి? సరిచేయబడతాయి. అందరూ వంకరోళ్ళమే కదా, చక్కగా ఉన్నాము, ఏదో ఇటు ఉన్నాం కాబట్టి చక్కగా కనబడుతున్నాం. బయటికి వెళ్తే మన జీవితం అంతా వంకరే. యెషయా 42:16.
వారు ఎరుగని మార్గమున గుడ్డి వారిని తీసుకొని వచ్చేదను, వారు ఎరుగని త్రోవలో వారిని నడిపింతును.
వారిని నడిపింతును.
వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును.
వంకర త్రోవలను చక్కగాను చేయుదును. వంకర మార్గాలు, మన మనిషి బుద్ధే ఏం బుద్ధి అండి? వంకర బుద్ధి. సరిగ్గా అట్ట నిలబడతా ఇట్లా మన జీవితమే వంకర.
మంచిగా ఉన్నప్పుడేమో మంచిగా నటిస్తాం, బయటికి వెళ్ళిన తర్వాత మన వంకర బుద్ధి బయటపడుతుంది. మనకు తెలియకపోవచ్చు కానీ మనతో ఉండేవారికి తెలుసు మన వంకర బుద్ధి. దేవుని గుడికి వస్తే, దేవుని మందిరానికి రావడం వల్ల, దేవుని వాక్యాన్ని వినడం వల్ల నీలో పాపం ఏముందో దేవుడు ఏం చేస్తాడండి? నీతో సూటిగా మాట్లాడతాడు. నేను చేసేది తప్పని నువ్వు తెలుసుకొని నీ వంకర మార్గాలు ఏం చేస్తావు? నువ్వు సరి చేసుకుంటావు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిర్గమకాండం 15వ అధ్యాయం 26 వచనం.
నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులో నుండి కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానివ్వను.
నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడాలన్నిటినీ అనుసరించి నడచిన ఎడల కలుగజేసిన ఏది మీకు రానివ్వను.
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దేవుని దగ్గరకు వస్తాం, ఎన్నో అనారోగ్యాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కష్టాలుంటాయి. దేవుని దగ్గరకు వస్తే ఏం చేస్తాడండి? దేవుడు స్వస్థపరుస్తాడు. ఎన్నో ఇబ్బందుల్లో వస్తాం, ఎన్నో ఇరుకులతో వస్తాం, కుదరని రోగాలతో మనం వస్తూ ఉంటాం. దేవుడు మన పాపాన్ని క్షమించి పరలోకం ఇవ్వడం మాత్రమే కాదు, దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకి ఏ అనారోగ్యాలు ఉన్నాయో దేవుడు ఖచ్చితంగా దాని నుంచి విడిపించడానికి సమర్థుడైనటువంటి దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కీర్తన గ్రంథం 128వ అధ్యాయం 3వ వచనం.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుండును.
నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. దేవుని మందిరానికి రావడం వల్ల ఏమవుతుందంట? నీ పిల్లల్ని దేవుడు దీవిస్తాడు. నమ్ముతున్నారమ్మా? మీ పిల్లలు దీవించబడాలా లేదా చెప్పండి? నీ పిల్లలు దీవించబడాలా లేదా? తల్లిగా తండ్రిగా నువ్వేం చేయాలి? దేవుని మందిరంలోకి కనబడాలి. నీ భార్య, నీ లోగిట నీ భార్య, భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. మొక్కలంటే ఏం చేస్తారు? బాగా ఎదిగిన మంచి మొక్కల వలె ఉంటారు. నువ్వు భోజన బల్ల చుట్టూ నీ పిల్లలందరూ ఏం చేస్తారండి? ఎంతమందో, ఒకరికి ఇద్దరే, ఒకరికి ఒక్కరే.
కొంతమందికి ముగ్గురే, కొంతమందికి నలుగురు. వీడుంటే మీ 4 బ్యాచ్ అంతా ఇక్కడ ఉంటుంది. నీ కుమార్తెలకు పెళ్ళి అయితే వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు మొత్తం బల్ల చుట్టూ ఏం చేస్తారండి? ఏం చేస్తారమ్మా? అందరు కనబడతారు. తినకపోయినా సరే వాళ్ళందరినీ చూసుకుంటే ఫుల్ ఖుషి అవుతాం ఆ రోజంతా, అవునా కదా? నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లల్ని దేవుడు దీవిస్తాడంట. హల్లెలూయా. ఒలీవ మొక్కల వలె ఉంటారు నీ పిల్లలు. నీ కుమారుడు దీవించబడతాడు, నీ పిల్లలు ఆడపిల్లలు ఆశీర్వదించబడతారు. వాళ్ళ పిల్లలు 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 దీవించబడుతూనే ఉంటారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని మందిరానికి రావడం వల్ల అన్ని ఆశీర్వాదాలు మనకున్నాయి. దేవుని మందిరంలో మనం కనబడడం వల్ల అన్ని దీవెనలు మనకున్నాయి. దేవుని మందిరానికి వస్తే మొదట ఏం జరుగుతుంది? దేవుడు మనకు వాక్యం ద్వారా మాట్లాడతాడు. రెండోది, మన వంకర మార్గాలు సరిచేయబడతాయి. మూడోది, స్వస్థత మనకు కలుగుతుంది. నాలుగోది, మన పిల్లలు వర్ధిల్లుతారు, ఉన్నతమైన స్థితిలో ఉంటారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.